శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. భక్త మహాశయులందరికీ కూడా ముందుగా రాజశ్యామలాదేవి పరిపూర్ణంగా అనుగ్రహం కావాలని ప్రార్థిస్తూ, రేపటి నుంచి అనగా జనవరి 19 నుండి జనవరి 28 వరకు కూడా సర్వులకి కూడా విశేషమైన జ్ఞానాన్ని అందించే నవరాత్రులు రాజశ్యామల నవరాత్రులు. ఇదే అష్టమాతృకలో చెప్పుకుంటే మాతాంగి మా కోసం చెప్పుకోవచ్చు. మాతాంగి అన్న రాజశ్యామల అన్న ఒకే దేవత కాబట్టి ఈ రాజశ్యామల నవరాత్రులు మాఘ పాడ్యం నుంచి దశమి వరకు జరపబడతాయి. కాబట్టి భక్తులందరూ కూడా ఈ 9 రోజులు విశేషంగా రాజశ్యామలను ఆరాధించి ఎవరి స్థాయిలో వారికి, ఎవరికి ఎంతలో అనుగ్రహం ఉంటే, అవకాశం ఉంటే, ఎలాగ తెలిస్తే అలా ఒక చిత్రపటం పెట్టి పూజ చేసుకోవచ్చు, లేదా ఒక దీపాన్ని వెలిగించి ఆ దీపమే అమ్మవారిని పూజ చేసుకోవచ్చు, లేదా అనుకుంటే ఒక పసుపు ముద్ద పెట్టి కలిసం పెట్టి చేసుకోవచ్చు. నియమానుసారం పాటిస్తూ చేయొచ్చు. లేదా ఉదయము సాయంత్రము స్నానాదులు విధులు చేసుకుని షోడశోపచార పూజ చేసుకుని శ్యామల దండకం చదువుకోవచ్చు. ఆవు పాలు లేదా ఆవు పెరుగు అమ్మవారికి నివేదన ఇష్టం కూడా పెట్టుకోవచ్చు. ఇలా ఏదో ఒక రకంగా ఈ రేపటి నుంచి జరుగుతున్న ఈ మాఘ పాడ్యం నుంచి కూడా దశమి వరకు జరిగే ఈ నవరాత్రుల్లో మనకి అవకాశం ఉన్నంత వరకు, తెలిసినంత వరకు ఈ గూఢమైన నిగూఢ శక్తి కలిగిన ఈ నవరాత్రుల్ని ప్రతి ఒక్కరూ చేసుకొని అమ్మవారి ఆశీస్సులు పరిపూర్ణంగా పొందుతారని భావిస్తున్నాను. అయితే మన పీఠంలో రోజు కూడా శ్యామల నవరాత్రులు రేపటి నుంచి ప్రారంభమవుతున్నాయి. అందులో ముఖ్యంగా 7 గంటల నుంచి 8 గంటల వరకు బాలి బాలికల చిన్నపిల్లల చేత విద్య కొరకు, మంచి జ్ఞానంతో కూడిన విద్య కొరకు ప్రత్యేకమైన పూజ చేయడం జరుగుతుంది. అందులో రాజశ్యామల దండకం కూడా చదవడం లేదా వినడమైనా చేయిస్తాం. కాబట్టి ప్రతిరోజు కూడా పిల్లలు సామూహికంగా జరిగే, పిల్లల కోసం జరిగే సామూహిక పూజలో పిల్లల్ని చేర్చండి. అదే విధంగా ఉదయం 9 గంటలకి స్త్రీమూర్తుల చేత ఒక ప్రత్యేకమైన కుంకుమ పూజ చేయడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా 9 నుంచి 10, 10:30 వరకు జరుగుతుంది. ఆ తదనంతరము సౌందర్యలహరి పారాయణం చేయడం జరుగుతుంది. సౌందర్యలహరి పారాయణం అనంతరమే 10:30 లేదా 11 మధ్యలో సామూహికంగా రాజశ్యామలకు సంబంధించిన హోమాలు జరుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ హోమంలో పాల్గొనాలి. ఇందులో పాల్గొనడానికి ప్రధానంగా కావాల్సింది మేమేం తేవాలని మళ్ళీ అడగద్దు. ప్రధానంగా కావాల్సింది భక్తి, అమ్మవారి మీద అచంచలమైన నమ్మకం. అమ్మ మాకు విశేషమైన జ్ఞానాన్ని ఇవ్వు, ఆ జ్ఞానంతో మా జీవితాల్ని మా బ్రతుకుల్ని చక్కదిద్దుకునే పరిస్థితి మాకు ఇవ్వని అమ్మను ప్రార్థించడము మొదటి కోరికగా పెట్టుకుని ఈ రాజశ్యామలలో ఉదయం జరిగే కుంకుమ పూజ హోమాల్లో పాల్గొనండి. ఇంకా సాయంత్రం చూసుకున్నట్లయితే సాయంత్రం 5 గంటల నుంచి అమ్మవారికి ప్రీతైన యంత్ర పూజ, తర్వాత తర్పణాలు జరుగుతాయి. యంత్ర పూజ, తర్పణాలు, హోమాలు ఇవన్నీ ఒక దేవతని పూర్ణమైన అనుగ్రహం పొందడానికి ఉపయోగపడతాయి. అంటే జపము, జపానికి హోమము, హోమానికి తర్పణము, తర్పణంకి అభిషేకము, అభిషేకానికి అన్నదానము, ఇలా ఒక మంత్రం చేస్తే దానికి సంబంధించిన విధి విధానాలన్నీ చేయవలసి ఉంటుంది. దాని క్రమంగా ఈ 9 రోజులు కూడా దేవతకు ప్రీతిగా యంత్ర పూజ తర్పణాలు సాయంత్రం 5 నుంచి జరుగుతూ, ఆ తదనంతరము కళలకి అధిపతి అయిన ఆవిడికి సంగీతము, నృత్యము కూడా ఈ పూజలో మనము పూజ ఉపచారాలుగా ఇవ్వడానికి సంకల్పం చేసి ఉపచార పూజలుగా మనము నృత్యము, సంగీతం కూడా అందించడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ విషయాన్ని కూడా గమనించుకుని ఉదయము సాయంత్రం వేళల్లో జరిగే రాజశ్యామల అనుగ్రహం కోసం జరిగే ఉపాసన విధుల్లో మీరు అందరూ దగ్గరుండి అమ్మ ఆశీస్సులు పొందండి. ఇంకా ముఖ్యంగా చెప్పుకున్నట్లయితే జనవరి 23న వసంత పంచమి అమ్మవారికి ప్రీతైన రోజు, సరస్వతీదేవి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా పొందే రోజు. కాబట్టి ఈ రోజు పిల్లలకి ఉదయం 9 గంటల నుంచి సామూహికంగా అక్షరాభ్యాసాలు చేయడం జరుగుతుంది. ఉదయం 9 గంటల నుంచి 10:30, 11 వరకు. తదనంతరము పిల్లలందరికీ కూడా, మిగతా పిల్లలందరికీ కూడా పెన్ను, పుస్తకాలు శ్యామలాదేవి దగ్గర పూజింపబడినవి ఇస్తూ నాలుక మీద బీజాలు రాయడం జరుగుతుంది. బాగా గుర్తుంచుకోండి. జనవరి 23వ తేదీన వసంత పంచమి. ఈ వసంత పంచమి నాడు ఉదయం 9 గంటల నుంచి సామూహికంగా అక్షరాభ్యాసాలు పిల్లలకు చేస్తూ, ఆ అక్షరాభ్యాసాలు అయిపోయిన వెంటనే అమ్మవారి దగ్గర పూజింపబడిన పుస్తకములు, కలములు ఇవ్వడం అవుతాయి. ఆ తదనంతరము పిల్లల నాలుక పైన బీజాలు రాయడం కూడా జరుగుతుంది. ఇది మీరందరూ కూడా ఖచ్చితంగా గమనించండి. సాయంత్రము ఇంకా ముఖ్యంగా చెప్పుకున్నట్లయితే వసంత పంచమి ఎంతో ముఖ్యమైనది శ్యామల నవరాత్రులు. ఆ రోజు అమ్మవారికి పుష్పార్చన చేస్తే అమ్మ బహు విధాలుగా అనుగ్రహిస్తుంది ఆవిడ ఆనందపడి. కాబట్టి వివిధ రకాలైన పుష్పమాలికలన్నీ కూడా అమ్మవారికి, అంటే మన హృదయాలనే పుష్పాలను ఆవిడ శిరస్సు పై నుంచి ఆవిడ పాదాల దగ్గర వేస్తున్నట్లుగా భావిస్తూ అనేకమైన పుష్పజాతులని మనము అమ్మవారికి అభిషేకం చేయడం జరుగుతుంది, అర్చన చేయడం జరుగుతుంది, పుష్పార్చన చేయడం జరుగుతుంది. ఈ పుష్పార్చన బహు ప్రీతి అమ్మకి. ఆ ప్రీతైన అమ్మ ఆ ఆనంద సమయంలో ఆవిడ నేత్ర దృష్టి మన మీద పడడం వల్ల పూర్ణమైన అనుగ్రహం అమ్మది పొందొచ్చు. కాబట్టి మనకి జనవరి 23వ తేదీన వసంత పంచమి నాడు సాయంత్రము 6 నుంచి అమ్మవారికి పుష్పార్చన జరుగు కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొనండి. ఉదయం జరిగే అక్షరాభ్యాసంలో పాల్గొని అందరి నాలుకపై బీజాలు రాసుకునే ప్రయత్నం చేయండి. ఇది విశేషము ఈరోజు. మళ్ళీ 25వ తేదీన రథసప్తమి, భాను సప్తమి.
రవిగ్రహానికి అధిపతి, రవిగ్రహానికి అనుగ్రహ దేవత రాజశ్యామల. కాబట్టి రవికి అంటే సూర్య భగవానుడికి అమ్మవారికి అనుసంధానమైన శక్తి ఉంది కాబట్టి మాఘమాసంలో మనము అమ్మ నవరాత్రులు చేసుకుంటున్నాము. సూర్యోపాసన చేసే రోజులు కూడా ఇప్పుడే. కాబట్టి సూర్యుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలగాలని, సూర్యుని యొక్క శక్తి, ఆరోగ్యమైన శక్తి మనకి అందాలని అమ్మవారి పాదాలు పట్టుకుంటూ అమ్మవారికి సహస్ర దీపాలంకరణ అనేది ఆ రోజు సాయంత్రం 5 గంటల నుంచి జరుగుతుంది. ఎప్పుడు? జనవరి 25వ తేదీన సాయంత్రము 5 గంటల నుండి అమ్మవారి దగ్గర సహస్ర దీపాలంకరణ కార్యక్రమం జరుగుతుంది. భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మ ఆశీస్సులు పొందండి. ఇలా లాస్ట్ రోజు 29వ తేదీన అమ్మవారికి పూర్ణాహుతి కార్యక్రమం ఉంటుంది. అది సమయం మేము తర్వాత తెలియపరుస్తాను. కాబట్టి జనవరి 19 నుంచి 28 వరకు 9 రోజులు జరిగే విశేషమైన కార్యక్రమంలో పాల్గొని అమ్మ ఆశీస్సులు పొందండి. అమితమైన జ్ఞాన స్వరూపం కాబట్టి ఆవిడ సర్వులకి కూడా మూఢ భక్తిని లేకపోతే మూఢ స్థితిని తొలగించి జ్ఞాన స్థితిని ఇవ్వగలిగే సామర్థ్యం ఉన్న దేవత. కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. సర్వే జన సుఖినో భవంతు.